నమస్తే అండి. రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారి పైన అంత సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఇవ్వాల్సిన అవసరం ఉందా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఒక సంఘటన జరిగింది, దురదృష్టకరమైన సంఘటన. దాంట్లో ఒక మహిళ చనిపోయింది. వీటన్నిటిపైన అందరూ కూడా సహజంగానే జరగకుండా ఉంటే బాగుండేదని అనేటువంటి ఆలోచన అందరికీ ఉంది. ఆ విషయం పైన ఎవరు కూడా ఇలా జరగాలని ఎవరు కోరుకుంది కాదు. ఆ రోజు అల్లు అర్జున్ యొక్క యాటిట్యూడ్ కానీ ఆయన ప్రవర్తన కానీ కూడా మంచిది కాదు, సరైంది కాదు, అసలు ఆయన వెళ్లకుండా ఉంటే పోయేది కదా అనేటువంటిది అందరూ కూడా ఖండించారు, అందరూ మాట్లాడారు. కానీ జరిగినటువంటి సంఘటన రాజకీయం చేయాలనే ప్రయత్నం చేయటం అయితే మాత్రం నిజంగా దురదృష్టకరం. ఆ రోజు అంత సుదీర్ఘమైన ఉపన్యాసం అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించి ఇవ్వటం అనేది అంత అవసరమా అనిపించింది. ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో అనేక సమస్యలు ఉంటే కేవలం ఈ ఒక్క సమస్య పెట్టుకొని, అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా వెళ్ళి పరామర్శించడం ఇవన్నీ కూడా ఒక సంఘటన జరిగింది, దాంట్లో ఆయన అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయినప్పుడు ఒక నేషనల్ అవార్డు పొందినటువంటి ఒక హీరో ఒక కేసులో ఇరుక్కొని అరెస్ట్ అయినప్పుడు సహజంగానే వాళ్ళ కొలీగ్ కాబట్టి కొంత సానుభూతి తెలియజేయచ్చు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలో కూడా అందరూ వెళ్ళి ఆ మహిళ తాలూకు బంధువులను పరామర్శిస్తే బాగుండేది అనేటువంటి చెప్పారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, పోలీసింగ్ ఫెయిల్ అయింది, ప్రభుత్వం ఫెయిల్ అయింది అనే విషయం నుంచి తప్పించుకోవటానికి ఆయన ఇవన్నీ మాట్లాడుతున్నారు. సంఘటన జరగటానికి అల్లు అర్జున్ ఎంత బాధ్యత వహిస్తాడో, సినిమా సంధ్యా థియేటర్ వాళ్ళు ఎంత బాధ్యత వహిస్తారో, ప్రభుత్వం కూడా అంతే బాధ్యత వహించాలి. స్టేట్ రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, కనీసం ఆ విషయాన్ని ఆయన అంగీకరించకుండా, జరిగిన దాంట్లో మా మిస్టేక్ కూడా ఉంది అని అంగీకరించకుండా, జరిగిన దాన్ని మొత్తాన్ని ఒక హీరో పైన ఫోకస్ చేసి ఆయన పైన నెట్టేసి ఆయనే అన్ని తప్పులు చేశాడని మాట్లాడటం అనేది ఎంతవరకు? బెనిఫిట్ షోలు వేసుకోవడానికి పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ప్రభుత్వం బెనిఫిట్ షోలు వేసుకోవడానికి పర్మిషన్ ఎందుకు ఇచ్చింది? టికెట్ల రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఎందుకు ఇచ్చింది? అంటే మీరు చేస్తే అది ఎర్రెగ్యులర్ కాదా? అది ఇవ్వచ్చా? అది అంటే ఏంటంటే ఏదన్నా ఏమి జరగకపోతే ఏమీ లేదు, జరిగితే ఎవరో ఒకళ్ళ పైన తప్పు నెపాన్ని నెట్టేటువంటిది. దీంట్లో అల్లు అర్జున్ తప్పు లేదని అట్లా నేను, ఆయన ఖచ్చితంగా ఆయన బాధ్యత వహించాల్సిందే. అలా అని చెప్పి అలా టార్గెట్ చేసేసి గవర్నమెంట్ మొత్తం ఆయన్నే టార్గెట్ చేసి, మంత్రులంతా ఆయన్నే టార్గెట్ చేసి, కొంతమంది సమూహంగా వెళ్ళి వాళ్ళ ఇళ్లపైన దాడులు చేసి రేవంత్ రెడ్డి గారి అనుచరుల పేరుతో లా అండ్ ఆర్డర్ సమస్యను క్రియేట్ చేసుకుని, ఇది ఎంత మేరకు సమంజసం? ఒక ముఖ్యమంత్రిగా ఆయనకున్నటువంటి స్ట్రేచర్ని పాడు చేసుకోవటం కదా, ఆయనకున్నటువంటి రెప్యుటేషన్ పాడు చేసుకోవటం కదా. ఇవాళ ఆయన అభిమానుల పేరుతో కొంతమంది వచ్చి అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు ఇళ్లపైన దాడులు చేయటం, భౌతిక దాడులకు రాళ్ళు తీసుకొని ఇళ్లపైన కుండీలు పగలగొట్టడం, గోడలు దూకి ఇంట్లోకి వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా ఎంతవరకు కరెక్ట్ అండి?
అంటే ఏదో ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన రాజకీయ అవసరాల కోసం ఉపయోగించుకొని దాన్ని రాజకీయం చేసి సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని టార్గెట్ చేసి ఆ సినిమా వాళ్ళ ఇళ్లపైన దాడులు చేసి ఏ సందేశం ఇద్దాం అనుకుంటున్నారు వీళ్ళందరూ? ఒక పక్కన తెలంగాణ రాష్ట్రం బాగా బలంగా పురోగమిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి సంఘటనలు ఆ హైడ్రాతోనే చాలా వరకు కూలగొట్టడాలు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇర్రెగ్యులర్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పి ఆయన చాలా సీరియస్గా తీసుకుంటున్నారు, పోతున్నారంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతింది అనేటువంటి ఒక పక్కన ఉంది. మరో పక్కన వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు ఏవి అమలు చేసేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లేరు. కాబట్టి ఇలాంటి వివాదాలన్నింటిని హైలైట్ చేస్తున్నారనేటువంటి ఒక వాదన కూడా ఉంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇళ్లపైన దాడులు, భౌతిక దాడులకు పాల్పడటం అనేది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో దాన్ని ఎవరు కూడా అంగీకరించకూడదు. అలాగే అల్లు అర్జున్ గారి ఇంటిపైన, అల్లు అరవింద్ గారి ఇంటిపైన జరిగిన దాడిని ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాల్సిందే.